నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి, మీరు చూస్తుంది జర్నలిస్ట్ టీవీ. ఈరోజు ప్రధానంగా 2023 ఎన్నికల సమయంలో లేదా ఎన్నికల సమయం తర్వాత వివిధ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన నేతలతోటి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో హౌస్ఫుల్గా కొనసాగుతున్న నేపథ్యంలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా వచ్చిన మీనాక్షి నటరాజన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీని అంటగాగి పార్టీ కోసం ఆర్నిశలు కృషి చేస్తున్న జెండా పట్టి కాంగ్రెస్ ఎజెండాను ప్రజల్లో తీసుకెళ్లిన నేతలకే ప్రాధాన్యత ఇవ్వాలి, అంతే తప్ప అధికారం కోసం లేదా పదవుల కోసం గోడ మీద పిల్లివాటం ఉన్న నేతలకు ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీలో అవకాశం ఇవ్వకూడదని ఒక తీర్మానం కూడా ప్రవేశపెట్టారు. అంటే ఏఐసిసి స్థాయిలో కరాఖండిగా తేల్చి చెప్పారు. అంటే ఒక 5 ఏళ్ల పాటు పార్టీకి లాయల్టీగా ఉంటేనో లేదా మినిమం 3 ఏళ్ల పాటు ఉంటే జిల్లా స్థాయి పదవులు ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి గత ఏడాది నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఒక కట్టుబాటుతోటి ముందుకు వెళ్తున్న నేపథ్యం. కానీ ఎందుకో ఖమ్మం జిల్లాలో మాత్రం ఆ కట్టుబాటుని పక్కకు పెట్టి తిరిగి తాము నిర్ణయించిన కట్టుబాట్లనే అధిగమించేందుకు ముందుకు సాగుతున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే ఏదైతే ఖమ్మం కార్పొరేషన్లో సుమారు ఇప్పటికే 8 మంది కార్పొరేటర్లు గోడ దూకారంటే, పార్టీ ఫిరాయించారంటే ఏదైతే రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో తమ అదృష్టాన్ని పరీక్షించేందుకో లేక కాంగ్రెస్ పార్టీ ఏదైతే పొలిటికల్ గేమ్లో భాగంగా పార్టీ ఫిరాయించడమా లేదా రాష్ట్ర స్థాయి నేతల అభయస్తము లేదా జిల్లాకు సంబంధించిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అభయస్తము తెలియదు. కానీ ఒక్కొక్కరు పోలోమంటూ బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ గూటి చేరుతున్నారు. అంటే ఇప్పటికే 8 మంది కార్పొరేటర్లు పార్టీ మారారు. గతంలో కూడా మున్సిపల్ కార్పొరేషన్ మేయర్తో పాటు డిప్యూటీ మేయర్ ఇతరత్ర కొంతమంది సభ్యులు కూడా పార్టీ ఫిరాయించిన నేపథ్యంలో మొత్తం మీద మరో 5 నుంచి 7 వరకు తిరిగి బీఆర్ఎస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధంగా ఉన్నారనేది మనకు అంతరం సమాచారం. అంటే మొత్తం మీద 60 డివిజన్లతో విస్తరించున్న ఖమ్మం కార్పొరేషన్లో సుమారు 20 నుంచి 25 మంది వలస పక్షులతోటి నిండుగా కనపడుతుంది కాంగ్రెస్ పార్టీ. కానీ ఏదైతే ఏఐసిసి స్థాయిలో తీసుకున్న నిర్ణయం ప్రకారం గోడ మీద పిల్లి వాటంలో ఉన్న నాయకులకు లేదా పార్టీ ఫిరాయించిన వాళ్లకు ఇమ్మీడియట్గా ఎలా టికెట్లు ఇస్తానంటూ కొంతమంది సీనియర్ నేతలు లేదా ఆ డివిజన్లలో గత దశాబ్దం నుంచి కూడా కొనసాగుతున్న నేతలు కాంగ్రెస్ పార్టీని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే గత 20-30 సంవత్సరాల నుంచి ఆ డివిజన్లో తామున్నాము, గతంలో పోటీ పడ్డాము, పరిస్థితి బాగాలేక ఓడిపోయాము, తిరిగి తమకు టికెట్ వస్తుందనే ఆశావహంతో ముందుకు సాగుతుంటే ఇప్పుడు వలస పక్షులతోటి కార్పొరేషన్ మొత్తాన్ని బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చిన వాళ్ళతోటి టిక్కెట్లతో నింపి పడేస్తే ఇక పార్టీతోటి మొదటి నుంచి అంటగాగుతూ పార్టీ కోసం కష్టపడుతున్న తమ పరిస్థితి ఏంటంటూ ప్రశ్నలు గుప్పిస్తున్నారు. అంటే మొత్తం మీద ఖమ్మం కార్పొరేషన్లో కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మక ఎత్తుగడ వేస్తుందా, లేకపోతే తాను తీసే గోతిలో తానే పడేందుకు వలసలను ప్రోత్సహిస్తున్నారని ఒక అనుమానం కూడా లేకపోలేదు. ఎందుకంటే ఖమ్మం కార్పొరేషన్ అంటేనే అర్బన్ ప్రాంతంతో నిండి ఉంది. ఎవరు కూడా పార్టీ పరంగా కాకుండా ప్రజాసేవకు అంకితమైన వాళ్ళకే అర్బన్ ఏరియాలలో ఓటు బ్యాంకు నిక్కచ్చిగా పడే అవకాశం ఉన్నాయి. కాబట్టి వలసలతోటి నిండుగా ఉందంటూ ఫోకస్ ఇవ్వటం కన్నా క్షేత్రస్థాయిలలో పార్టీ కోసం కష్టపడ్డ నేతలు గుర్తించి వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటూ కొంతమంది సీనియర్ నేతలు వ్యాఖ్యానిస్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే వలసల వల్ల కాంగ్రెస్ పార్టీ లాభం జరుగుతుందా లేదా దానికి రెండింతలు నష్టం జరుగుతుందా అనేది రాబోయే ఎన్నికల్లో తేలనుంది.